నా పేరు భవానీరామ్. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు బావగారు. దివ్యకి తల్లిదండ్రులు ఆర్భాటంగా ఎంగేజ్మెంట్ జరిపించారు. వారం తిరగక మునిపే దివ్య బైక్ని ఒక కారు ఢీకొంది. కారు నడుపుతున్న వ్యక్తి దివ్యని వెంటనే ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు. కానీ దివ్యకి ఒక కాలు తీసేయాల్సి వచ్చింది. దివ్య ఇంటికి వచ్చాక ఆ సంబంధం కుదిర్చిన అతను వచ్చి, వాళ్ళు మరో సంబంధం చూసుకుంటున్నారు, నిశ్చితార్థంలో వాళ్ళు పెట్టిన నగ, అబ్బాయి దివ్యకి పెట్టిన ఉంగరం వాళ్ళకి వెనక్కి ఇచ్చేయాలి అని చెప్తాడు. దివ్య అక్క మైథిలి, నువ్వు నాతో వచ్చి కొన్నాళ్ళు మా ఇంట్లో ఉండు, మాకు బాగుంటుంది అని చెప్పి దివ్యని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తుంది. దివ్య బావగారు రఘురాం మంచి చిత్రకారుడు. దివ్య ఆయన దగ్గర శిష్యరకం చేసి తను కూడా బొమ్మలు గీయడం, పెయింటింగ్ వేయడం అలవాటు చేసుకుంటుంది. ఒకరోజు మైథిలి దివ్యతో, నువ్వే మాకు పాపవి, మీ బావగారు అమ్మలా చూసుకోమని నాతో చెప్పారు, నువ్వింకా మాతోనే ఉండు అంది దివ్యని ముద్దులాడుతూ. దివ్య తన బావగారి పితృవాత్సల్యానికి అంజలి ఘటిస్తూ కళ్ళంట నీళ్లు పెట్టుకుంది.